హలో ఫ్రెండ్స్, నమస్తే. ఇప్పుడు మీరు చూస్తున్న ఐటమ్ వచ్చేసరికి ప్యూర్ లైట్ వెయిట్ డోలా సిల్క్ శారీస్ అండి. ఐటమ్ అయితే చాలా బ్యూటిఫుల్గా, చాలా చక్కగా ఉంటాయి. కలర్స్ చూస్తున్నారుగా, సెట్ వైజ్గా ఎంత చక్కగా, ఎంత అందంగా ఉన్నాయో. తొమ్మిది కలర్స్ వచ్చినాయి. ఇలా హోల్సేల్గా సెట్ వైజ్ తీసుకున్న వాళ్ళకి మంచి అందుబాటు ధరలో ఇస్తున్నామండి. కేవలం మూడు వందల యాభై రూపాయలకి ఇస్తున్నాం ఈచ్ శారీ కాస్ట్. ఇందులో బోల్డన్ని డిజైన్స్ వస్తాయండి మన దగ్గర. చూడండి, నెంబర్ ఆఫ్ డిజైన్స్ అనమాట. కలర్ కాంబినేషన్ కానీ, డిజైన్స్ కానీ, కాంట్రాస్ట్ బార్డర్స్తో ఎంత బ్యూటిఫుల్గా వచ్చారో. అమ్ముకునే వాళ్ళకైతే చాలా చక్కటి ప్రత్యేకమైన ధరలండి ఇవన్నీ కూడా. ఇంటి దగ్గరే కూర్చొని చక్కగా సేల్ చేసుకోవచ్చు. ప్రతి బండిల్కి వచ్చేసరికి ఎనిమిది శారీస్ వస్తాయి. కలర్ కాంబినేషన్స్ అయితే చాలా చక్కగా బాగుంటాయి friends. Radhakrishna fashions, Guntur, Vaishnavi complex, shop number one thirty seven, one thirty eight B block. అమ్ముకునే వాళ్ళకి ప్రత్యేకమైన షాప్ అండి మన షాపు. ఇలా ప్రతి కట్టకు వచ్చేసరికి ఎనిమిది శారీస్ వస్తాయి. చాలా బ్యూటిఫుల్గా ఉంటాయి కలర్స్ కానీ, క్వాలిటీలు కానీ. కేవలం సెట్ వైజ్ తీసుకున్న వాళ్ళకి మూడు వందల యాభై రూపాయలకి ఇస్తున్నామండి. దసరా పండగ కాబట్టి చక్కగా మీరు గిఫ్ట్గా ఇవ్వడానికి కానీ, అమ్మవారికి కడతానికి కానీ చాలా చక్కగా బాగుంటాయి. చూస్తున్నారుగా కలర్ కాంబినేషన్స్ ఎంత చక్కగా ఉన్నాయో. విత్ గోల్డ్ జెరీ బార్డర్స్, మూడు అంగుళాల జెరీ బార్డర్ కూడా వచ్చింది. చాలా చక్కగా బాగుంది ఫ్రెండ్స్.
ఫ్యాన్సీ, వాషబుల్ రెండు విధాలుగా బాగుంటుందండి. లైట్ వెయిట్, కింద విస్కోస్ జెరీ బార్డర్ ఇచ్చాడు, కాంట్రాస్ట్ మ్యాచింగ్. చీర దగ్గర డిజిటల్ ప్రింట్ పళ్ళు వస్తుంది.
మన వాట్సాప్ నెంబర్ వచ్చి nine double five zero four two zero six zero one. PhonePe number, Google Pay number ఇదేనండి. సిఓడి ఆప్షన్ అయితే లేదు. క్వాలిటీ అయితే చాలా చక్కగా ఉంటాయి. కావాల్సిన ఏ ఎవరికి ఏ సెట్ కావాలంటే ఆ సెట్ సెట్ స్క్రీన్ షాట్ తీసి మాకు వాట్సాప్ చేయండి ఫ్రెండ్స్. ఫోన్స్ మనకు చేయొద్దండి, ఎందుకంటే విపరీతంగా వస్తున్నాయి ఫోన్ కాల్స్. సో ప్రతి ఒక్కళ్ళు వాట్సాప్ చేయండి, రిప్లై ఇస్తాము. ఫోన్పే కానీ గూగుల్ పే కానీ చేస్తే పంపిస్తాము. ఇంటికి వచ్చాక డబ్బులు ఇచ్చే ఆప్షన్ అయితే ఉండదండి. Radhakrishna fashions, Guntur, Vaishnavi complex. ఓకేనా ఫ్రెండ్స్?